చండీగఢ్ విమానాశ్రయంలో బాలీవుడ్ నటి BJP MP కంగనా రనౌత్ను cisf మహిళా కానిస్టేబుల్ కుల్వీందర్ కౌర్ చెంపదెబ్బ కొట్టడం దేశవ్యాప్తంగా దుమారం రేపింది. దీనిపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో కుల్వీందర్ కౌర్ను శుక్రవారం అరెస్ట్ చేశారు. ఇప్పటికే ఆమెపై పోలీసులు కేసు నమోదు చేయగా విధుల నుంచి సస్పెండ్ చేసిన సంగతి తెలిసిందే. సాగు చట్టాలను వ్యతిరేకించిన రైతులపై గతంలో కంగనా అనుచిత వ్యాఖ్యలు చేసినందుకే ఆమెపై చేయి చేసుకున్నట్లు కుల్వీందర్ కౌర్ వెల్లడించారు. మరోవైపు కుల్వీందర్ కౌర్కు పలు రైతు సంఘాలు మద్దతు ప్రకటించాయి. ఈ ఘటనపై సరైన విచారణ జరపాలంటూ పంజాబ్ డీజీపీని కోరతామని రైతు సంఘాల నాయకులు వెల్లడించారు. తనను చెంపదెబ్బ కొట్టిన ఘటనపై రనౌత్ స్పందించింది. శుక్రవారం ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి అనంతరం ఆ పోస్ట్ను ఆమె తొలగించింది. ఈ ఘటనపై మీరు వేడుక చేసుకుంటూ ఉండొచ్చు లేదా నిశ్శబ్దంగా ఉండొచ్చు. రేపు మీ దేశంలో లేదా ప్రపంచంలో మరో చోట మీరు వెళుతున్నప్పుడు ఇజ్రాయెల్కు చెందిన వారు కానీ పాలస్తీనాకు చెందిన వారు కానీ మీపైనో మీ పిల్లలపైనో దాడి చేస్తే నేను మౌనంగా ఉండను. మీ హక్కుల కోసం పోరాడతాను. అది మీరు చూస్తారు అని కంగనా రనౌత్ పేర్కొన్నారు. గతంలో పంజాబ్ రైతులు ఢిల్లీ సరిహద్దుల వద్ద చేసిన ఆందోళనలపై కంగనా రనౌత్ అనుచిత వ్యాఖ్యలు చేసింది. వంద రూపాయలు తీసుకుని వాళ్లందరూ ఆ ఆందోళనల్లో పాల్గొన్నారంటూ తన ట్వీట్లో పేర్కొంది. అప్పట్లో దీనిపై తీవ్ర దుమారం రేగడంతో కంగనా తన ట్వీట్ డిలీట్ చేసింది.